వినాయక విగ్రహాన్ని భక్తిభావంతో ఎంతో పవిత్రమైనటువంటి మనసుతో పోతున్న క్రమంలో చిన్న నిర్లక్ష్యం వల్ల ఐదుగురు చనిపోయిన అక్కడ మీకు అందరికీ తెలుసు విద్యుత్ ఘాతం. కాబట్టి దయచేసి వినాయక మండపాల నిర్వాహకులందరూ దేవుని కోసం మీరు ఎంతో ఖర్చు పెట్టి అంత పెద్ద విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు మీరు భక్తి శ్రద్ధలతోని పూజలు నిర్వహిస్తారు. ఇంత ఖర్చు పెట్టి చిన్న చిన్న విషయాల కాడ మాత్రం నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కరెంటు కనెక్షన్ ఇచ్చుకునేటప్పుడు ఎందుకులే ఒక వంద ఎక్కువవుతున్నాయనే భావన చేసుకోకుండా మంచిది నాణ్యమైన క్వాలిటీ క్వాలిటీ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్ వాడండి. ఎక్కడ కూడా జాయింట్లు ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి. సపోజ్ కూడా జాయింట్ ఉండే కూడా ఏదైనా ఎలుకో ఉండ్రాళ్ళు గిండ్రాళ్ళు కొబ్బరి ముక్కలు ఉంటాయి, రాత్రిపూట మనకు తెలియకుండా ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. తిరిగి అనుకోకుండా అక్కడ ఏదైనా గుంజితే ఇన్సులేషన్ కనుక పోతే ఆ షాక్ ఒకవేళ రెండు వైర్లు కలుసుకోవడం, ఫేజ్ న్యూట్రల్ కలుసుకోవడం వల్ల మంటపాని ప్రమాదం, అక్కడ ఉండే నిర్వాహకులు ఎవరైనా రాత్రిపూట పడుకుంటే వాళ్ళకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ముఖ్యంగా విద్యుత్ ఘాతం జరగకుండా మంచి వైర్లు, అది కూడా జాయింట్ లేకుండా చూసుకోండి ఒకటి. అట్లాగే దీపాలు పెడుతుంటాం మనం దేవునికి, అది మన సంస్కృతిలో భాగం. దీపం పెట్టినప్పుడు రాత్రి పాలు కూడా నూనె పోస్తాం తప్ప మరి ఆ దీపం గాలి ఒకవేళ వస్తే ఎటు వీస్తుంది, ఎటువైపు దీపం ఇదవుతుంది అనేది చూడం. అట్లాగే రాత్రి పడుకుంటాం, పడుకున్న తర్వాత దీపం వెలుగుతూ ఉంటుంది, ఏదో ఎలుకో లేకపోతే గాలికో అది అనుకోకుండా పడిపోతుంది. పడిపోవడం లేదా ఇంకోటి ఏదైనా ప్రమాదం జరిగి అది కూడా అగ్ని ప్రమాదం దారి చేయవచ్చు. అటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. అట్లాగే రాత్రిపూట మన పెద్దపల్లిలో రోడ్ల మీద తిరిగేటువంటి ఆవులు, ఎద్దులు చాలా ఉన్నాయి. అవి కూడా తిరుగుతూ ఉంటాయి వినాయక మండపాల దగ్గరికి. అరటి పళ్ళు కావచ్చు, ఇంకే పళ్ళు కావచ్చు, లేదా ఇంకేమైనా తినుబండారాల కోసం కావచ్చు, వచ్చినప్పుడు రాత్రిపూట వచ్చి పడుకున్నప్పుడు లేదా వెనక ఎక్కడ ముచ్చట పెడుతుంటాం మనం నిర్వాహకులం, పెట్టినప్పుడు వచ్చి అక్కడ ఉన్న తినడానికి ప్రయత్నం చేస్తే ఒక్కోసారి వినాయక విగ్రహానికి కూడా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అదేదో ఇట్లా తినబోతుంది, అది గుంజుతుంది, అది అనుకోకుండా విగ్రహం పడిపోతుంది. పడిపోతే ఈ లోపు అది ఇటు చూసారు అక్కడ వెళ్ళిపోతుంది. మనం వచ్చి ఎవరో చేసిరు ఏమో చేసిరు అనుకొని లేని పుకార్లు పుట్టించి శాంతి భద్రతలకు విఘాతం కల్పించేటట్టు ప్రవర్తించేటట్టు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం పెద్దపల్లి డివిజన్ పోలీసు ఊరుకోదు. వినాయక మండపాల నిర్వాహకులది ఆ మండపం నిర్వహణ మీరు కమిటీ చేసుకుంటారు, కమిటీదే బాధ్యత. రోజు కనీసం మినిమం ముగ్గురు వ్యక్తులు మినిమం పండుకోవాలి. పండుకునే వ్యక్తులు పవిత్రమైనటువంటి పద్ధతిలో ఉండాలి, భక్తి భావంతో మాత్రమే ఉండాలి. అక్కడ జరిగే ప్రతి పూజ కానీ, మీరు రికార్డులలో వేసే పాటలు కానీ ఏదైనా కూడా భక్తికి సంబంధించి మాత్రమే ఉండాలి. మాటలు కానీ, వేరే వాళ్ళను రెచ్చగొట్టేది కానీ, కించపరిచేది కానీ, ఇబ్బంది పెట్టేది కానీ, మనసు విరిగే మాటలు కానీ మాట్లాడితే మాత్రం చట్టరీత్యా ఖచ్చితంగా కఠిన చర్య తీసుకుంటాం. ఇందులో ఏం కాంప్రమైజ్ లేదు. దేని దానికే మీరు భక్తి చేస్తున్నారు, చలో మీకు వంద శాతం ఈ డివిజన్ పోలీస్గా మీతో పాటు ఉంటాం, మీకు సహకరిస్తాం. కాదు కూడదు భక్తి పేరు మీద మీరు ఇంకో ఏదైనా చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఊరుకునేది లేదు. ఒకటి. తర్వాత ఈ నిర్వాహకులు కూడా చెప్పాను ఇంతకుముందే, భక్తి భావంతో ఉండాలి. అది కూడా కంటిన్యూస్, ఇంకోరు పొద్దున మార్నింగ్ పూట వచ్చేంత వరకు ఉండాలి. పొద్దున్నే ఐదు గంటల కాగానే జనరల్గా కళకృత్యాల కోసం మనం పోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మిగతా వాళ్ళు ఎవరు రాకుండానే వీళ్ళు వెళ్ళిపోతే ఆ అర్ధగంట గంట గ్యాప్లో కూడా అది ఏదైనా జరగచ్చు. ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా అది ఎటేటో పోతుంది. కాబట్టి అటువంటి పద్ధతులు చేయకుండా మీకు రిలీవర్స్, మా పోలీసులు కదా డ్యూటీ టు డ్యూటీ, ఇంకో అతను రాగానే మీరు రిలీవ్ అయినట్టు మీరు కూడా మీ రిలీవర్స్ వచ్చిన తర్వాతనే పోవాలి. అట్లాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరు నుంచి పది గంటల, ఈరోజు కూడా హైకోర్టు ఆర్డర్ వచ్చింది, డెసిబుల్స్ అంటే ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు చెప్పాను ఇంతకుముందు భక్తి పాటలు మాత్రమే పెట్టుకోవాలి. అది కూడా డెసిబుల్స్ ఫార్టీ డెసిబుల్స్ అంటే అవన్నీ కూడా ఇప్పుడు మేము మా సీఏ గారికి, మా ఎస్ఐలకు అందరికీ కూడా, సుల్తానా సీఏలకి అందరికీ కూడా ఈరోజు డెసిబుల్ మిషన్లు తెప్పిమని చెప్తాం. రేపు మార్నింగ్ కల్లా వస్తుంది. వచ్చిన తర్వాత దాంతో అన్ని మైకులు కూడా చెక్ చేయడం జరుగుతుంది. సౌండ్ బాక్స్ సౌండ్ బాక్స్ అన్ని చెక్ చేస్తాం. ప్రతి మండపాలలో కూడా డీజే లేదు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది ఇది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలు పెడితే దానివల్ల డెసిబుల్ అనేది అంటే వినడానికి సొంపుగా ఉండాలి. వినడానికి సొంపు కాకుండా ఈ గుండెపోటు ఉన్నోళ్ళు, లేకపోతే బీపీ ఉన్నోళ్ళు, లేదా ఆయాసం ఉన్నోళ్ళకు ఈ రకమైనటువంటి డెసిబుల్ డీజేలో డీజే సౌండ్ బాక్స్ పెడితే అది ఏమైందంటే శబ్దం ఎక్కువ వస్తుంది, రీసౌండ్ వస్తుంది. ఆ రీసౌండ్కు ఈ పెద్ద మనుషులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, లేదా అనారోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇబ్బంది ఉంటుంది. I'm very particular about D J. డీజేకు అనుమతి ఈ రోజు లేదు, ఆ రోజు కూడా లేదు. నిమజ్జనం రోజు నిమజ్జనం రోజు మరి ఏ రోజు అనేది ఇంకా పదో తారీఖు అని అంటున్నారు, ఐదో తారీఖు అంటున్నారు. ఆ రోజు కనుక ఉంటే శుక్రవారం అవుతుంది. సరే, శుక్రవారం శనివారం అనేది ఏ రోజైనా అది ముహూర్తాలు బట్టి చేసుకుంటూ ఏ రోజు జరిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మద్యం తాగి విగ్రహాల చుట్టూ కానీ, విగ్రహాల పక్కన కానీ, విగ్రహాల ముందు కానీ, ఈ డ్యాన్సులు కానీ, అంటే భక్తిభావంతో కూడుకున్నటువంటి పద్ధతి ఏదైనా ఒప్పుకుంటాం. కానీ ఎవరైనా మద్యం సేవించి ఒకరిద్దరైనా సరే, అందరూ నేను చెప్పట్లే, ఒకరిద్దరైనా కూడా మద్యం సేవించి కనుక పిచ్చి పిచ్చిగా పాశ్చాత్య సంగీతానికి సంబంధించి డ్యాన్స్ మ్యూజిక్ పెట్టి డ్యాన్సులు గీన్సులు కనుక చేస్తే అది కూడా చట్టరీత్యా నేరం, అది కూడా ఒప్పుకోం. అట్లాగే ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ వ్యక్తిని కానీ కించపరిచే మాటలు అక్కడికి వచ్చేటోళ్ళు ఎవరైనా విఐపీలు లేకపోతే ఎవరైనా వస్తూ ఉంటారు, అక్కడ సభ నిర్వాహకులు కావచ్చు, వచ్చి ఎవరైనా మాట్లాడినా కూడా దేవుని గురించి మాట్లాడండి. మీరు కూడా పిలిపిస్తూ ఉంటారు వాళ్ళని, మీరు ఎవరిని ఈ స్టేజ్ మీదకు ఆహ్వానిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. చాలామంది మాట్లాడే వాళ్ళందరూ కూడా దయచేసి మా రిక్వెస్ట్, మీ మండప నిర్వాహకుల బాధ్యత, వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వినాయకుని గురించి కావచ్చు, ఇంకా వేరే దేవుళ్ళ గురించి కావచ్చు, లేకపోతే వారి గొప్పతనాలు కావచ్చు, వాటి గురించే తప్ప ఇంకో మతం గురించి కావచ్చు, ఇంకో వ్యక్తుల గురించి కావచ్చు, ఏదైనా వాళ్ళ విశ్వాసాల గురించి కావచ్చు, నమ్మకాల గురించి మాడుతూ మా వ్యతిరేకంగా కానీ కించపరిచి మాడితే మాత్రం we are very particular about that. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం చట్టం తన పని చేస్తుంది, చట్టం మాత్రం ఒప్పుకోదు. ఇది చాలా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే ఎట్టి పరిస్థితులు కూడా పోయేటప్పుడు దారిలో నిమజ్జనం రోజు కూడా బుక్క గుల్లలు చల్లుతూ ఉంటారు మనోళ్ళు, కలర్స్ అవి అవి కూడా ఎవరి మీద పడుతున్నాయి ఎవరి మీద పడలేదు అనేది చూసుకోవాలి. అంతేగాని ఇది హోలీ పండుగ కాదు, హోలీ రోజు చల్లుకున్నట్టు వినాయక నిమజ్జనం రోజు కానీ ఈ మధ్యలో వచ్చిన మీద చల్లడం కానీ చేస్తే మాత్రం అది కూడా సహించేది లేదు, అది చేయకూడదు. ఎవరు కూడా చేస్తే కూడా చట్టరీత్యా చర్య తీసుకుంటాం. అట్లాగే ఇంకోటి పెద్దపల్లి పట్టణంలో కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఎల్లమ్మ చెరువు దగ్గర ఆ రోజు వచ్చి అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు. చూడడానికి పిల్లలు, పెద్దలు, స్త్రీలు వస్తుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మీరు వచ్చినప్పుడు ఏ రకమైన అనుమానాస్పద వ్యక్తులు మండపాల దగ్గర కావచ్చు, లేకపోతే అక్కడ నిమజ్జనం రోజు కావచ్చు, మా అక్క చెల్లెలు ఎవరైనా ఏడిపించినట్టు కానీ ఇబ్బంది పెట్టినట్టు కానీ కనిపిస్తే మాత్రం we are very particular. అది పాత పోలీసులకి పనిచేయాల్సి వస్తుంది, అందులో మాత్రం కాంప్రమైజ్ లేదు. పిల్లలు కూడా దయచేసి అక్క చెల్లెలకి అన్నదమ్ములందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు తీసుకొచ్చుకుంటారు, దయచేసి మీరు వాళ్ళందరినీ మీ చేతులు పట్టుకొని తీసుకుపోండి, చూపియండి, వాళ్ళకు కూడా భక్తిభావం నేర్పించండి. వాళ్ళు కూడా నీళ్ళ దగ్గర పోయినప్పుడు నిమజ్జనం చేసేటప్పుడు పిల్లలు కూడా పాటు కూడా మీరు వెళ్తుంటారు. పిల్లలు వెళ్ళినప్పుడు తీసుకుపోతుందని అంటలేదు, తీసుకుపోయినా కూడా వాళ్ళు కూడా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత తీసుకోండి. ఎటో వదిలేసి ఏదో చేస్తే మళ్ళీ మీకు ఇబ్బంది, మాకు కూడా ఇబ్బంది, ఏదైనా ప్రమాదం జరిగితే కూడా అందరికీ ఇబ్బంది. పెద్దపల్లి డివిజన్లో అన్ని విలేజ్లలో కూడా ఎక్కడ కూడా చెరువులు వెంబడి ఒక not only Peddapalli town, Sultanabad కావచ్చు, ఇంకా ఏ విలేజ్ అయినా శ్రీరాంపురం మండలం కావచ్చు, ఓదెల మండలం కావచ్చు, ఎలిగేడు మండలం కావచ్చు, జూలపల్లి మండలం కావచ్చు, లేదా బసనార్ ఏరియా కావచ్చు, ధర్మారం ఏరియా కావచ్చు, పెద్దపల్లి టౌన్ కావచ్చు, పెద్దపల్లి రూరల్ ఏరియా కావచ్చు, ఇట్లా ఏ ప్రాంతంలో కూడా ఏది జరిగినా ఏ విషాదం కూడా ఏ ప్రమాదం కూడా జరగద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటూ అందరూ కూడా దయచేసి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండమైనటువంటి భక్తిభావంతో వెల్లివిరియాలి. మైకులు కూడా అక్కడికి వచ్చేటువంటి నిర్వాహకులు మాట్లాడే వాళ్ళు కూడా తక్కువ సౌండ్తోని తక్కువ సౌండ్తో పెట్టుకోవాలి. ఇంకోటి అన్నిటికన్నా ముఖ్యం మర్చిపోయాను నేను, ఈ పీకలు ఊదుడు, చెవులు ఊదుడు, పీకలు ఊదుకుంటూ ఊదుకోండి. సరే, స్వేచ్ఛ లేదని మేము అంటలేదు, స్వేచ్ఛ ఉంది. స్వేచ్ఛ కూడా అవతలోడు భరించేంత వరకే. అవతలోడు భరించలేనంత స్వేచ్ఛను మీరు తీసుకుంటే మాత్రం ఆ స్వేచ్ఛ మంచిది కాదు, అది కరెక్ట్గా అని చెప్పి అనుకో అని చెప్తూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.